దానే దానే పే లిక్కే రహతా ఖానే వాళ్ళ కా నామ్. ప్రతి గింజపై రాసి ఉంటుంది ప్రజలారా. మనం తినే నోటి దగ్గరకు వచ్చి ఐదేళ్లతోని కలుపుకొని తినే ముద్ద తినే వరకు కూడా మనకు బాగుంటుందో లేదో తెలియదు. సో ఇప్పుడు ప్రస్తుతం ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, కవితను ఎట్టకేలకు సిబిఐ వారు లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ చేయడం జరిగింది. సో అదే విధంగా కాళేశ్వరం స్కామ్ లో కూడా అదే విధంగా మరి హరీష్ రావును కూడా కేసీఆర్ గారు కూడా అరెస్టు చేసే దినాలు కూడా అతి తొందరలో ఉన్నాయి. సో సిబిఐ తప్పకుండా వారిపైన దర్యాప్తు చేస్తుందని చెప్పేసి ఒకసారి మనం తెలుసుకోవచ్చు. ఒకసారి చూడాలి. నూరు గొడ్లను తిన్న రాబందు ప్రాణం ఒక్క గాలి తుఫానికి ఆగమైనట్లు చూసావా కవితక్క? కాలం తీర్పు ఎంత బరాబర్ ఉంటుందో. తిరిగి ఇచ్చేసింది ఉద్యమ నాయకుడని బాపుకి సీఎం పదవి ఇచ్చి బిడ్డ బిడ్డ కొడుకు మేనల్లులను బోనస్ గా నెత్తిన మోసం. గడిచిన పదేళ్లలో మీ అరాచకం తారా స్థాయికి చేరింది. శిశుపాలుడికి మళ్ళీ మీ తొంభై తొమ్మిది తప్పులు క్షమించారు ప్రజలు. వంద దాటిపోయాయి, మరి శిక్ష తప్పదు కదా. కృష్ణ భగవానుడు కూడా ఇచ్చిన పరిమితి అదే కదా. అనుభవించి తీరాల్సిందే, ఉసురు ఊరికే పోదు. నిరుద్యోగులు, ఉద్యమకారులు, మీడియా పాలిట పీడకులుగా మీ దుష్కీర్తి ఆచంద్ర తారార్కం. అందుకే సాంప్రదాయని సుప్పని శుద్ధ పూసనిపై ఈడీ దాడి అలర్ట్, రాస్కోరా సాంబా. సో ఈ విధంగా కవితక్కని ఎట్టకేలకు సిబిఐ అరెస్ట్ చేసింది. సో విచారణ జరుగుతుంది. ఉన్నటువంటి వాళ్ళు ఆ స్పెషల్ ఫ్లైట్ లో ఆ ఢిల్లీకి తీసుకెళ్లడం జరిగింది. సో ఈ రోజు విచారిస్తుంది. సో ఎట్టకేలకు ఏ జైలుకి పంపించాలనేది త్వరలో మనకి ఇంకా తేలనుంది. అదే విధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి స్కామ్లు హరీష్ రావు గారి పైన అయితేనేమి, ఆ కాళేశ్వరం స్కామ్ పైన అయితేనేమి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారి పైన అయితేనేమి తప్పకుండా ఈడీ యాక్షన్ తీసుకుంటుంది. కాసుకోండి ప్రజలారా. సో బీఆర్ఎస్ అరాచక పరిపాలనను ప్రజలు తరిమి కొట్టినట్టుగా ఉన్నటువంటి అవినీతిని ఈనాడు సిబిఐ బయటకు తీసే క్రమంలో వారి ఉద్యోగం వాళ్ళు చేస్తున్నారు.